నమస్తే ఖమ్మం ప్రజలు మరి తెలంగాణ ప్రజలకు శుభవార్త, మంచి శుభవార్త. ఖమ్మంలో i20 Asta CRDI 6 air bag 2017 car అమ్మటానికి ఉందండి. డీజిల్ కార్ అండి ఇది. 68,000 కిలోమీటర్ అక్షరాల తిరిగింది. బండి సూపర్ కండిషన్ ఉందండి. మీరు ఎవరైనా సరే ఈ బండి గురించి తీసుకోవచ్చు, కుటుంబ సభ్యులు తీసుకోవచ్చు. ఫైనాన్స్ ఆప్షనల్ ఉంది, ఫైనాన్స్ కూడా చేపిస్తాం. ఇన్సూరెన్స్ మాత్రం కట్టుకోవాలి. ఎల్ఐ వీల్స్ ఉంది, 6 ఎయిర్ బ్యాగ్స్ ఉన్నాయి. డీజిల్ కార్ అమ్మబడును. ఖమ్మం సమీ కార్స్ యూట్యూబ్ ఛానల్ ఖమ్మంలో అమ్మటానికి ఉందండి. మంచి మంచి కార్లు అమ్మాం, చాలా రకాల కార్లు అమ్మినామండి. జాగ్రత్తగా మీరందరూ కూడా పాటించి మా కారు నచ్చితే, మా వీడియో నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. కానీ కార్ మాత్రం కొనండి, ఫైనాన్స్ కూడా ఇప్పించే బాధ్యత తీసుకుంటున్నాం. Sami car i20 Asta diesel car అమ్మబడును ఖమ్మంలో. Grey colour CRDI 6 air bags ఉన్నాయండి బండిలో. మీరు తప్పక ఈ కారు కొనాలా. ఫ్యామిలీ మా కుటుంబ సభ్యుల కోసం ఈ కారు చాలా బాగుంటుందని మా ఆశిస్తూ, మా వీడియో నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, సపోర్ట్ చేయండి. కారు మాత్రం కొనండి, ఫైనాన్స్ ఇప్పించే బాధ్యత తీసుకుంటాం. నమస్తే తెలంగాణ, నమస్తే ఖమ్మం.